అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah thirty Ar Rum twenty one to forty ఆయాతులు. అర్ రూమ్ అనగా రోమన్ సామ్రాజ్యం. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. మరి ఆయన సూచనల్లోనే ఒకటేమిటంటే ఆయత్ నంబర్ ట్వంటీ వన్. మరి ఆయన సూచనలలోనే ఒకటేమంటే కట్. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. మరి ఆయన సూచనలలోనే ఒకటేమంటే ఆయన మీకోసం స్వయంగా మీలో నుంచే భార్యలను సృజించాడు. మీరు వారి వద్ద ప్రశాంతత పొందటానికి. ఆయన మీ మధ్య ప్రేమను, దయాభావాన్ని పొందుపరచాడు. నిశ్చయంగా ఆలోచించే వారి కోసం ఇందులో ఎన్నో సూచనలున్నాయి. అంటే మీ కోవలో నుంచే ఆడవారిని సృష్టించాడు, వారు మీకు జత కావటానికి, మీరు వారి ద్వారా, వారు మీ ద్వారా సుఖప్రాప్తిని పొందటానికి. అరబ్బీలో జౌజున్ అంటే జంట లేక జత అని అర్థం. ఆడది మగవానికి, మగవాడు ఆడదానికి జత, జౌజ్ అన్నమాట. దేవుడు లోకంలో తొలి స్త్రీ హవ్వాను సృజించేటప్పుడు ఆదిమానవుడైన ఆదం ఎడమవైపు ప్రక్కటెముక నుంచే ఆమెను సృష్టించాడు. ఆ తరువాత ఆ మానవ జంట ద్వారా అవనిలో మానవ జాతిని వ్యాపింపజేశాడు. స్త్రీ పురుషులిద్దరూ ఒకే జాతికి చెందినవారై ఉండి వారిద్దరూ జంటగా ఏర్పడటం వల్ల సహజమైన ప్రశాంతత, హాయి వారిద్దరికీ లభిస్తుంది. అలా కాకుండా వారిద్దరిలో ఒకరు మనుజ జాతికి చెందినవారు, మరొకరు జిన్నాతుల కోవకు చెందినవారై ఉంటే ఇరువురూ ఎన్నడూ ప్రశాంతంగా ఉండలేరు. పైగా వారి మధ్య అసహ్యభావం పెంపొంది దాంపత్య జీవితం దుర్భరమవుతుంది. అందుకే అల్లాహ్ మానవ జంటలను మానవుల్లో నుంచే సృజించి వారికి మహోపకారం చేశాడు. మవద్దతున్ అంటే ప్రేమ అని అర్థం. భర్త భార్యను అమితంగా ప్రేమిస్తాడు. అలాగే భార్య భర్తను అమితంగా ప్రేమిస్తుంది. ఈ విషయం జగద్విదితమే. కట్. ఈ విషయం జగద్విదితమే. ఆలుమగల మధ్య కనిపించే ఈ అపురూపమైన కట్. ఆలుమగల మధ్య కనిపించే ఈ అపురూపమైన ప్రేమానురాగాలు ప్రపంచంలో మరే ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా కనిపించవు. ఇక దయాభావం గురించి చెప్పాలంటే భర్త భార్య కోసం అష్టకష్టాలు పడి ఆమెను సుఖపెట్టేందుకు ప్రయత్నిస్తాడు. ఉన్నంతలోనే ఆమె కొరకు మంచి మంచి సౌలభ్యాలను సమకూరుస్తాడు. అలాగే భార్య తన భర్త కోసం సర్వస్వాన్ని అర్పిస్తుంది. కట్. అలాగే భార్య తన భర్త కోసం సర్వస్వాన్ని అర్పిస్తుంది. అతని యోగక్షేమాల కోసం చేయగలిగినంత చేస్తుంది. కట్. అతని యోగక్షేమాల కోసం చేయగలిగినంత చేస్తుంది. అయితే ఈ దంపతులకు ప్రశాంతత, నిజమైన ప్రేమానురాగాలు లభించేది ఎప్పుడు? వారు కట్టుకున్న అనురాగ గోపురం పటిష్టంగా ఉండగలిగేది ఎప్పుడు? అంటే షరియతు ఆమోదించిన పద్ధతి ప్రకారం నికాహ్ ద్వారా భార్యాభర్తలైనప్పుడే. వీరినే ఇస్లాం దంపతులుగా ఖరారు చేసింది. వారి హక్కులు, బాధ్యతలను నిర్దేశించింది. చట్టవిరుద్ధమైన దంపతులను, అక్రమంగా జతకట్టిన వారిని అది భార్యాభర్తలుగా అంగీకరించదు. పైగా అలాంటి వారిని వ్యభిచారులుగా, దుర్మార్గులుగా ప్రకటిస్తుంది. కట్ పైగా అలాంటి వారిని వ్యభిచారులుగా, దుర్మార్గులుగా ప్రకటిస్తుంది. వారి కోసం శిక్షల్ని ప్రతిపాదిస్తుంది. అయితే పాశ్చాత్య నాగరికతా ధ్వజవాహకులు ఈ మధ్య పైశాచిక ఆలోచనలతో ముందుకు వచ్చి పాశ్చాత్య తరహా అక్రమ జంటలకు ముస్లిం దేశాల్లో కూడా ఫ్రీగా లైసెన్సులిచ్చి నికాహ్ అనే వైవాహిక వ్యవస్థను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అక్రమ సంబంధం పెట్టుకొని జీవిస్తున్న వారిని కట్ అక్రమ సంబంధం పెట్టుకుని జీవిస్తున్న వారిని కూడా దంపతులుగా గుర్తించమని ఒత్తిడి తెస్తున్నారు. ఈ ఆలోచనలు పవిత్ర జీవితానికి గొడ్డలిపెట్టు వంటి వనటంలో సందేహం లేదు. ఈ ఆలోచనలు పవిత్ర జీవితానికి గొడ్డలిపెట్టు వంటివనటంలో సందేహం లేదు. ఆయత్ నంబర్ ట్వంటీ టూ. భూమ్యాకాశాల సృష్టి, మీ భాషల్లో, రంగుల్లో ఉన్న వైవిధ్యం కూడా ఆయన శక్తి సూచనల్లోనివే. జ్ఞాన సంపన్నుల కోసం ఇందులో జ్ఞాన సంపన్నుల కోసం ఇందులో పలు సూచనలున్నాయి. ప్రపంచంలో ప్రజలు మాట్లాడే భాషలు అసంఖ్యాకం. ఇది కూడా దైవ సూచనలకు ప్రతిబింబమే. అరబ్బీ, ఆంగ్లం, ఫ్రెంచ్, ఉర్దూ, హిందీ, పారసీకం వంటి అంతర్జాతీయ స్థాయి భాషలేగాక ప్రతి దేశంలో వేర్వేరు భాషలున్నాయి. ఒక్క భారతదేశంలోనే కట్ ఒక్క భారతదేశంలోనే ఒక డజనుకు పైగా గుర్తింపు పొందిన భాషలున్నాయి. గుర్తింపు పొందని భాషలు ఇంకా అనేకం. మరి ఒకే భాషలో అనేక మాండలికాలు, యాసలు ఉంటాయి. ప్రతి వ్యక్తి తాను మాట్లాడే యాసను బట్టి ఏ ప్రాంతం వాడో ఇట్టే గుర్తించబడతాడు. ఈ విధంగా మనిషి మాట్లాడే భాష లేక అతని యాస అతన్ని పరిచయం చేసేసుకుంటుంది. అలాగే కోట్లాది మంది మానవులు ఒకే తల్లిదండ్రులైన ఆదం, హవ్వాల నుంచి వచ్చిన వారైనప్పటికీ వారి రంగులు వేరు, రూపురేఖలు వేరు. ప్రతి ఒక్కరూ ఇతరుల కన్నా భిన్నంగా, విలక్షణంగా కనిపిస్తారు. వారిలో కొందరు తెల్లవారు, కొందరు నల్లవారు, కొందరు చామంచాయ, కొందరు గోధుమ రంగు గలవారున్నారు. అలాగే కొందరు పొట్టివారు, కొందరు పొడగరులు. ప్రతి దేశం, ప్రతి ఖండం వారు తమ శరీరాకృతిని బట్టి ఇట్టే తెలుసుకోబడతారు. అంతేకాదు, ఒకే తల్లి బిడ్డలైన ఇద్దరు అన్నదమ్ములు కూడా భిన్నంగా కనిపిస్తారు. ఇదంతా ఆ సృష్టికర్త అపురూప సృష్టికి ప్రబల తార్కాణం. ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. ఇంకా ఆయన శక్తి సూచనలలో రాత్రివేళ పగటిపూట కట్ ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. ఇంకా ఆయన శక్తి సూచనలలో రాత్రివేళ, పగటిపూట మీరు నిద్రపోవటం, మీరు ఆయన కృపను, జీవనోపాధిని అన్వేషించటం కూడా ఉన్నాయి. జాగ్రత్తగా వినేవారికి ఇందులో అనేక సూచనలున్నాయి. నిద్ర ద్వారా మనిషి అలసటను దూరం చేసుకుంటాడు, హాయిని పొందుతాడు. రాత్రి నిద్ర ఎలాగూ ఉంది. కానీ పగటిపూట కూడా కట్ కానీ పగటిపూట కూడా ముఖ్యంగా మధ్యాహ్నం పూట కాసేపు నిద్రపోయి నూతనోత్తేజాన్ని సంతరించుకుంటాడు. అలాగే సంపాదన కోసం వ్యాపారం చేస్తాడు, ప్రయాణం చేస్తాడు, వ్యవసాయం చేస్తాడు, కార్యాలయాల వైపుకు, కార్ఖానాల వైపుకు, కర్మాగారాల వైపుకు పరుగులు తీస్తాడు. ఇదంతా దైవానుగ్రహాన్ని అన్వేషించడం క్రిందకి వస్తుంది. ఆయత్ నంబర్ ట్వంటీ ఫోర్. ఇంకా ఆయన సూచనలలో ఇంకొకటి ఏమిటంటే ఆయన మిమ్మల్ని భయపెట్టటానికి, ఆశ పెట్టటానికి మెరుపును చూపిస్తున్నాడు. ఆకాశం నుంచి వర్షం కురిపిస్తున్నాడు. మరి దాని ద్వారా మృతభూమికి జీవం పోస్తున్నాడు. ఇందులో కూడా బుద్ధిజీవుల కోసం ఎన్నో నిదర్శనాలున్నాయి. ఆకాశంలో మేఘాలు దట్టంగా క్రమ్ముకొని మెరుపులు మెరిసినప్పుడు, ఆకాశ గర్జన మొదలైనప్పుడు మీరు కించిత్ భయానికి గురవుతారు, మీపై పిడుగు ఎక్కడ పడుతుందోనని. అదే సమయంలో పడబోయే వర్షపు నీరు వల్ల మొక్కలు మొలకెత్తుతాయని, పంటలు పండుతాయని కొండంత ఆశ కూడా పెట్టుకుంటారు. ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. ఆయన సూచనలలో వేరొకటి ఇది కూడా ఉంది. భూమ్యాకాశాలు ఆయన ఆదేశంతోనే నెలకొని ఉన్నాయి. మరి ఆయన మిమ్మల్ని పిలువగానే ఒక్క పిలుపుపైనే మీరంతా భూమిలో నుంచి బయటికి వస్తారు. నేడు దైవాజ్ఞానుసారం స్థిరంగా నిలబడి ఉన్న ఈ భూమ్యాకాశాలు ప్రళయ ఘడియ వచ్చినప్పుడు చిన్నాభిన్నమవుతాయి. మొత్తం విశ్వవ్యవస్థ అంతా అతలాకుతలమైపోతుంది. మొత్తం విశ్వవ్యవస్థ అంతా అతలాకుతలమైపోతుంది. సమాధుల్లో ఉన్న మనుషులంతా లేచి వస్తారు. ఆయత్ నంబర్ ట్వంటీ సిక్స్. ఆకాశాలలో, భూమిలో ఉన్న ప్రతి వస్తువు ఆయనదే. అన్నీ ఆయన ఆజ్ఞకే లోబడి ఉన్నాయి. తిరుగులేని దైవాజ్ఞకు అన్నీ బద్ధులై ఉన్నాయి. ఉదాహరణకు జీవన్మరణాలు, ఆరోగ్యం, అనారోగ్యం, జయాపజయాలు మొదలగునవి. ఆయత్ నంబర్ ట్వంటీ సెవెన్. ఆయనే సృష్టి ప్రక్రియని ప్రారంభిస్తున్నాడు. మరి ఆయనే దాన్ని పునరావృతం చేస్తాడు. ఇది ఆయనకు చాలా తేలిక. కట్ ఇది ఆయనకు చాలా తేలిక. ఆకాశాలలోనూ భూమిలోనూ ఆయన గుణగణాల దర్పమే సర్వోన్నతమైనది. ఆయన సర్వాధిక్యుడు, వివేకవంతుడు. ఆయన సర్వాధిక్యుడు, వివేకవంతుడు. అంటే ఇన్ని గొప్ప శక్తులు గలవాడు, మంచి గుణాలు గలవాడు లోకంలో ఎవ్వడూ లేడు. ఎవరినీ ఆయనతో కట్ ఎవరినీ ఆయనతో సరిపోల్చటం సంభవం కాదు. ఆయన అద్వితీయుడు, సర్వోన్నతుడు. ఆయత్ నంబర్ ట్వంటీ ఎయిట్. అల్లాహ్ మీ కోసం స్వయంగా మీకు సంబంధించిన ఉదాహరణనే ఇస్తున్నాడు. మేము మీకు ప్రసాదించిన సంపదలో మీతో సమంగా పంచుకునే మీ బానిసలు ఎవరై ఉన్నారా?
కట్ మీతో సమంగా పంచుకునే మీ బానిసలు ఎవరైనా ఉన్నారా? మీరు మీ తోటి వారికి భయపడినట్లు వారికి భయపడుతున్నారా? బుద్ధి వివేచనలున్న వారి కోసం మేము ఈ విధంగా సూచనలను విడమర్చి చెబుతుంటాము. మీలాంటి మనుషులే అయిన మీ బానిసలు, నౌకర్లు, ఉద్యోగులు మీ ఆస్తిపాస్తుల్లో మీకు సమాన భాగస్థులు కావటాన్ని మీరు స్వయంగా ఇష్టపడరు. మరలాంటప్పుడు దేవుని చేత సృష్టించబడిన దైవదాసులు, దైవదూతలు, దైవ సందేశహరులు, పుణ్యపురుషులు, చెట్టు పుట్టలు, రాళ్ళు రప్పలు, విగ్రహాలు అల్లాహ్కు భాగస్వాములు కావటం ఎలా సాధ్యమవుతుంది? ఈ భాగస్వామ్యాన్ని దేవుడు మాత్రం ఎలా సమ్మతిస్తాడు? మీ ఆస్తిపాస్తుల్లో మీ ఇంటి నౌకర్లు భాగస్థులు కావటాన్ని మీరు ఇష్టపడనట్లే దేవుడు కూడా తన దైవత్వంలో వేరొకరిని నిలబెట్టడాన్ని కట్ దేవుడు కూడా తన దైవత్వంలో వేరొకరిని నిలబెట్టడాన్ని ఇష్టపడడు. అందుకే అల్లాహ్తో పాటు వేరొకరిని ఆరాధ్యులుగా కల్పించటం, సహాయం కొరకు వారిని అర్థించటం అన్యాయం, అక్రమం, దారుణం. మీరే చెప్పండి, మీరు వారసత్వ పంపకం లాంటి విషయాల్లోగానీ, ఉమ్మడి వాణిజ్యంలోగానీ మీ ఆత్మీయులకు, పార్ట్నర్లకు భయపడినట్లుగానే మీ నౌకర్లకు కూడా భయపడుతున్నారా? ముమ్మాటికీ భయపడరు. ఎందుకంటే వారు మీ పెట్టుబడుల్లోనూ, ఆస్తుల్లోనూ భాగస్వాములు కారు కాబట్టి. ఎందుకంటే బుద్ధి వివేచనలు గలవారు తమ బుర్రకు పదును పెడతారు. సంబంధిత ఆయతులపై యోచన వేస్తారు. తత్ఫలితంగా వారి మార్గం సుగమం అవుతుంది. కానీ మూర్ఖులు అలా కాదు. ఎంతో స్పష్టమైన ఏకదైవోపాసన తౌహీద్ సైతం వారికి మింగుపడదురు మింగుడుపడదు. ఎంతో స్పష్టమైన ఏకదైవోపాసన తౌహీద్ సైతం వారికి మింగుడుపడదు. ఆయత్ నంబర్ ట్వంటీ నైన్. అసలు విషయం ఏమిటంటే ఈ దుర్మార్గులు జ్ఞానంతో నిమిత్తం లేకుండానే తమ కోర్కెలను అనుసరిస్తున్నారు. అల్లాహ్ అపమార్గం పట్టించిన వాణ్ణి ఎవడు సన్మార్గానికి తేగలడని, అలాంటి వారికి తోడ్పడేవాడు ఎవడూ లేడు. ఎందుకంటే వారికి యథార్థం బోధపడదు. యథార్థాన్ని గ్రహించే ప్రయత్నం కూడా వారు చేయరు. అర్థం పర్థం లేకుండా ఆచరించి కట్ అర్థం పర్థం లేకుండా ఆచరించి మార్గ విహీనతకు లోనవుతుంటారు. వారి మార్గ విహీనతకు మూల కారణం వారు తమ వివేచనను విడనాడటమే. పైగా వారు తమ మనోవాంఛల వెనుక పరుగులు తీసి కష్టాలను కోరి తెచ్చుకుంటారు. ఎందుకంటే సన్మార్గాన్ని పొందాలన్న ఆరాటం, తపన ఉన్న వారికే దేవుని మార్గదర్శకత్వం లభిస్తుంది. ఈ అభిలాష లేని వారిని దేవుడు అపమార్గాన వదిలిపెట్టేస్తాడు. అంటే అపమార్గాన దూసుకుపోయే వారికి ఎవరూ సన్మార్గం ప్రసాదించడం గానీ లేదా వారికి శిక్ష పడకుండా చేయటం కానీ ఎవరూ చేయలేరు. కట్ లేదా వారికి శిక్ష పడకుండా చేయటం కానీ ఎవరూ చేయలేరు. ఆయత్ నంబర్ థర్టీ. కనుక నీవు ఏకాగ్రతతో నీ ముఖాన్ని అల్లాహ్ ధర్మంపై నిలుపు. అల్లాహ్ మానవులను ఏ స్వభావంపై పుట్టించాడో ఆ స్వభావంపైనే ఉండండి. అల్లాహ్ సృష్టిని మార్చకూడదు సుమా. ఇదే సరైన ధర్మం. కాని చాలామంది తెలుసుకోరు.
అంటే దేవుని ఏకత్వం తౌహీద్ పై, ఆయన ఆరాధనపై స్థిరంగా ఉండండి. మిథ్యా ధర్మాల వైపుకు వెళ్ళకండి. స్వభావం అంటే ఇక్కడ అసలు అర్థం సహజత్వం లేక నైజం. వేరే మాటల్లో చెప్పాలంటే దేవుడు మానవుణ్ణి సహజ ధర్మంపై, దేవుని ఏకత్వపు భావనపై పుట్టించాడు. కాబట్టి మానవ నైజంలో దేవుని ఏకత్వం తౌహీద్ అంతర్లీనమై ఉంది. పుట్టుక రీత్యా ప్రతి మనిషి దైవ విధేయునిగానే ఉంటాడు. అతనిపై అలస్తు ప్రమాణ ప్రభావం ఉంటుంది. కాకపోతే మనిషి పుట్టిన తర్వాత పరిసరాల ప్రభావానికి గురవుతాడు. అతను కళ్ళు తెరిచిన సమాజం అతన్ని సహజ ధర్మం వైపుకు పోనివ్వదు. అందువల్ల అతడు అవిశ్వాస స్థితిపైనే ఉండిపోతుంటాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసు ఈ సందర్భంగా గమనించదగినది. ప్రతి పిల్లవాడు తన సహజ ధర్మంపైనే పుడతాడు. కానీ అతని తల్లిదండ్రులు అతన్ని యూదునిగానో. కానీ అతని తల్లిదండ్రులు అతన్ని యూదునిగానో, క్రైస్తవునిగానో, జొరాస్ట్రియన్ గానో మార్చివేస్తారు. సహీ బుఖారీ అర్-రూమ్ సూరా వ్యాఖ్యానం. అంటే దేవుని కట్ అంటే దేవుని ఈ నిర్మాణాన్ని, సహజత్వాన్ని మార్చివేయకండి. పైగా మంచి విద్యా శిక్షణలతో పిల్లలను పెంచండి. బాల్యం నుంచే పిల్లల మనోక్షేత్రాలలో దేవుని ఏకత్వాన్ని, తౌహీద్ని నాటండి. అరబ్బీలో లా తబ్దీల లి ఖల్ఖిల్లాహ్ అని ఉంది. దీనికి శాబ్దిక అర్థం అల్లాహ్ సృష్టిలో మార్పు లేదు అని వస్తుంది. అయినప్పటికీ భావం రీత్యా మాత్రం అల్లాహ్ సృష్టిలో మార్పు చేయరాదనే దాని అర్థం. అంటే వాక్యం సందేశాత్మకం. భావం మాత్రం కట్ భావం మాత్రం ఆదేశాత్మకం అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సరైన కట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సరైన ధర్మంపై నిలకడగా ఉండాలి. మానవ నైజం వాంఛించేది కూడా ఇదే. అందుకే ఇస్లాం గురించి, ఏకదైవోపాసన తౌహీద్ గురించి వారికి బొత్తిగా తెలీదు. నెంబర్ థర్టీ వన్ ప్రజలారా! అల్లాహ్ వైపునకే మరలి ఆయనకు భయపడుతూ ఉండండి. నమాజును నెలకొల్పండి. ముష్రికులలో చేరకండి. అంటే విశ్వాసాన్ని, భయభక్తుల మార్గాన్ని విడనాడి నమాజులను పరిత్యజించి సావాస దోషానికి లోనుకాకండి. ఈ సావాస దోషం లేక భావ దారిద్ర్యమే మీ వ్యక్తిత్వాన్ని చెరిపేసి మిమ్మల్ని బహుదైవోపాసనా వాతావరణం ద్వారా కలుషితం చేసివేస్తుంది. ఆయత్ నంబర్ థర్టీ టూ వారు తమ ధర్మాన్ని ముక్క చెక్కలు చేసేశారు. వారు సైతం విభిన్న ముఠాలుగా చీలిపోయారు. ప్రతి ముఠా తన దగ్గర ఉన్న దానితోనే తెగ సంబరపడిపోతుంది. అంటే నిజధర్మం ఇస్లాంను వదిలిపెట్టి లేదా అందులో ఇష్టమొచ్చినట్లు మార్పులు చేర్పులు చేసి విభిన్న ముఠాలుగా, తెగలుగా చీలిపోవటం. యూదులు, క్రైస్తవులు, మజూసీలు పూర్వం ఇలాగే చేశారు. అంటే ప్రతి ముఠావారు తమ అభిమతాన్నే సరైనదిగా భావించి ఇతరుల దృక్పథాన్ని దోషపూరితమైనదిగా తలపోస్తారు. తమ అభిమతానికి అనుగుణంగా తాము కనుగొన్న కొన్ని ఆధారాలను పదే పదే ఉదాహరిస్తూ అదే సర్వస్వం అనుకుంటుంటారు. దురదృష్టవశాత్తు.
ప్రతి ము అంటే ప్రతి ముఠా వారు తమ అభిమతాన్ని సరైనదిగా భావించి ఇతరుల దృక్పథాన్ని దోషపూరితమైనదిగా తలపోస్తారు. తమ అభిమతానికనుగుణంగా తాము కనుగొన్న కొన్ని ఆధారాలను పదే పదే ఉదాహరిస్తూ అదే సర్వస్వం అనుకుంటుంటారు. దురదృష్టవశాత్తు నేడు ముస్లిం జగతిలో ఈ ధోరణి బాగా ప్రబలిపోయింది. ప్రతి ముఠా వారు తామెన్నుకున్న పద్ధతే సత్యబద్ధమైనదనే ప్రతి ముఠా వారు తామెన్నుకున్న పద్ధతే సత్యబద్ధమైన సత్యబద్ధమైనదనే అపోహకు లోనై ఉన్నారు. మరి వాస్తవానికి సత్యంపై ఉండేది ఒక్కగానొక్క వర్గమే. తన సంప్రదాయాన్ని, తన ప్రియ సహచరుల పద్ధతిని అనుసరించేవారే సన్మార్గగాములు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఆయత్ నంబర్ థర్టీ త్రీ. ప్రజల పరిస్థితి ఎలాంటిదంటే వారిపై ఎప్పుడైనా ఏదైనా ఆపద వచ్చి పడితే తమ ప్రభువు వైపునకు పూర్తిగా మరలి ప్రార్థనలు చేస్తారు. మరి ఆయన తన తరపు నుంచి కారుణ్య రుచిని చూపించగానే వారిలోని ఒక వర్గం తమ ప్రభువుకు సహవర్తుల్ని కల్పించసాగుతుంది. ఆయత్ నంబర్ థర్టీ ఫోర్. మేము వారికి అనుగ్రహించిన దానిపై కృతజ్ఞత చూపటానికి సరే లబ్ధి పొందండి. అతి త్వరలోనే పరిణామం మీకు తెలిసిపోతుంది. ఇదే విషయం అన్కబూత్ సూరా చివరి భాగంలో కూడా ప్రస్తావనకు వచ్చింది. ఆయత్ నంబర్ థర్టీ ఫైవ్. ఏమిటి, వారు పాల్పడే షిర్కును సమర్థిస్తూ మాట్లాడే ప్రమాణాన్ని దేన్నైనా మేము వారిపై దించామా? ముమ్మాటికి అలాంటి ప్రమాణం ఏదీ వారి వద్దకు పంపబడలేదు. అల్లాహ్కు వారు కల్పించే భాగస్వామ్యాలన్నీ నిరాధారమైనవి. షిర్కును ఖండించి ఏకదైవారాధనను నిరూపించటానికి దేవుడు తన సందేశహరులను పంపించి ఉండగా షిర్కును సమర్థించే ప్రమాణ పత్రాలను ఆయనెలా పంపిస్తాడు? దైవ ప్రవక్తలంతా అన్నిటికంటే ముందు మానవాళికిచ్చిన సందేశం ఒక్కటే, మీ ఆరాధ్య దైవమైన అల్లాహ్ను ఆరాధించండని, ఆయన తప్ప ఇంకొక దేవుడు లేనేలేడని. దురదృష్టకరమైన విషయం ఏమిటంటే నేడు ముస్లింల మధ్య నిలబడి వారికి ఏకదైవారాధన, తౌహీద్ గురించి అన్యులకు బోధపరిచినట్లు బోధించాల్సి వస్తుంది. ఎందుకంటే ముస్లింలలో మెజారిటీ జనులు బహుదైవోపాసన పోకడలకు లోనైపోయారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సంప్రదాయాన్ని వదిలేసి కొత్త పుంతలు తొక్కుతున్నారు. అల్లాహ్ వారికి సన్మార్గం చూపుగాక. ఆయత్ నంబర్ థర్టీ సిక్స్. మరి మేము ప్రజలకు కారుణ్యం రుచిని చూపించినప్పుడు వారు ఆనందంతో ఉబ్బిపోతారు. మరి ఒకవేళ తమ చేజేతులా చేసుకున్న చేష్టల మూలంగా వారికేదైనా కీడు కలిగితే మాత్రం పూర్తిగా నిరాశ చెందుతారు. హూద్ సూరాలో కూ- హూద్ సూరాలో కూడా ఈ విషయం ప్రస్తావనకు వచ్చింది. ప్రజలలో చాలా మంది పరిస్థితి ఇంతే. సుఖ సౌఖ్యాలు ప్రాప్తించగానే గర్విష్ఠులైపోతారు. కష్టకాలం రాగానే కంగారెత్తిపోతారు. అయితే విశ్వాసులకు ఇది వర్తించదు. వారు కష్టాల్లో ఉన్నప్పుడు ఓర్పు వహిస్తారు. కలిమిలో దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. అంటే సత్కార్యాలు చేస్తారు. ఆ విధంగా సర్వకాల సర్వావస్థలు వారి పాలిట శ్రేయోదాయకంగా, పుణ్యప్రదంగా పరిణమిస్తాయి. ఆయత్ నంబర్ థర్టీ సెవెన్. ఏమిటి, అల్లాహ్ తాను కోరిన వారికి విస్తృతంగా జీవనోపాధిని ఇచ్చి తాను కోరిన వారికి కుదించి ఇవ్వటాన్ని వారు చూడలేదా? నిశ్చయంగా ఇందులో కూడా విశ్వసించే వారికి సూచనలు ఉన్నాయి. దేవుడు తన యుక్తిని, పరమార్థాన్ని బట్టి కొందరికి పుష్కలంగా ఉపాధినిచ్చి మరికొందరికి పరిమితంగా ఇస్తాడు. ఇరువురు వ్యక్తులు తెలివితేటల రీత్యా, వనరుల దృష్ట్యా సమ ఉజ్జీలుగా కనిపిస్తారు. వారు చేసే వ్యాపారం ఒక్కటే. అయితే వారిద్దరిలో ఒకడు వర్తకంలో గణనీయంగా వృద్ధి చెందుతాడు. రెండో వ్యక్తి మాత్రం ఎలాంటి ఎదుగూ బొదుగూ లేకుండా ఉంటాడు. ఎందుకిలా జరుగుతుంది? ఈ విధమైన వ్యత్యాసాల వెనుక ఉన్న పరమార్థమేమిటి? ఒక్కోసారి గొప్ప ధనవంతుడే అమాంతం దివాలా తీసి అగత్యపరునిగా మారిపోతాడు. అలాగే నిన్నటి వరకు దరిద్రుడిగా ఉన్నవాడు నేడు ధనవంతుడైపోతాడు. ఇదంతా సాటిలేని అల్లాహ్ చేతుల్లోనే ఉంది. ఆయత్ నంబర్ థర్టీ ఎయిట్. కనుక సమీప బంధువుకు అతని హక్కును ఇవ్వు. అగత్యపరునికి, బాటసారికి కూడా వారి హక్కులను ఇవ్వాలి. అల్లాహ్ సం కట్ అల్లాహ్ సమ్ముఖ దర్శన భాగ్యం పొందగోరే వారికి ఈ పద్ధతి ఉత్తమమైనది. సాఫల్యం పొందేవారంటే వీరే. ఈ విధంగా అల్లాహ్ తన కృపతో మీకు పుష్కలంగా ఉపాధిని ప్రసాదించి మిమ్మల్ని శ్రీమంతులుగా చేసినప్పుడు మీరు దైవ ప్రసాదితమైన సంపదలో నుంచి హక్కుదారుల హక్కును తీసి ఇవ్వాలి. బంధువులకు, బాటసారులకు, నిరుపేదలకు మీ సొమ్ములో హక్కు ఉంది. బంధువుల హక్కు అందరికన్నా ముందు వస్తుంది. నిరుపేదలైన బంధువుల పట్ల సద్వ్యవహారం చేయటం వల్ల రెట్టింపు పుణ్యం వస్తుంది. దానం ఇచ్చినందుకు ఒక పుణ్యఫలం, బంధుత్వ హక్కు చెల్లించినందుకు ఇంకొక పుణ్యఫలం. పైగా దీన్ని హక్కు అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. దానం చేసి గ్రహీత దానం చేసి గ్రహీత మనస్సును నొప్పించకుండా ఉండాలన్న ఉద్దేశంతో దాన్ని వారి హక్కుగా పేర్కొనటం జరిగింది. అంటే స్వర్గంలో దైవదర్శన భాగ్యం పొందగోరే వారికి అని భావం. ఆయత్ నంబర్ థర్టీ నైన్. ప్రజల సొమ్ములలో చేరి వృద్ధి చెందుతున్న ఉద్దేశంతో మీరిచ్చే వడ్డీ అల్లాహ్ దృష్టిలో ఎంతమాత్రం వృద్ధి చెందదు. అయితే అల్లాహ్ ముఖాన్ని చూచేందుకు, ప్రసన్నతను చూరగొనేందుకు మీరు జకాతు దానం ఇచ్చినట్లయితే అలాంటి వారే తమ సంపదలను ఎన్నో రెట్లు వృద్ధి పరచుకున్న వారవుతారు. వడ్డీ సొమ్ము వల్ల ధనం పెరిగినట్లు పైకి కనిపించినా వాస్తవానికి అందులో పెరుగుదల ఉండదు. పైగా ఆ పాపిష్టి సొమ్ము ఇహపరాలలో పైగా ఆ పాపిష్టి సొమ్ము ఇహపరాలలో దారిద్ర్యానికి, వినాశానికి హేతువవుతుంది. హజ్రత్ ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు అన్హు తదితర సహాబీలు రజియల్లాహు అన్హు వారి శిష్యుల్లో చాలామంది ఈ ఆయతులోని రిబా అనే పదాన్ని వడ్డీ భావంలో తీసుకోలేదు. దాన్ని వారు అధిక లాభాన్ని ఆశించి ఇచ్చే కానుకగా తలపోశారు. ఉదాహరణకు ఒక పేదవాడు ఒక ధనవంతునికి లేదా ఒక సామాన్య పౌరుడు ఒక పరిపాలకుని ఒక పరిపాలకునికి ఏదన్నా ఒక కానుకను ఇచ్చి దానికి ప్రతిగా గ్రహీత నుంచి ప్రాపంచిక స్వప్రయోజనాన్ని పెద్ద మొత్తంలో ఆశిస్తాడు. కట్ దానికి ప్రతిగా గ్రహీత నుంచి ప్రాపంచిక స్వప్రయోజనాన్ని పెద్ద మొత్తంలో ఆశిస్తాడు. తాను ఇచ్చిన దానికి అనేక రెట్లు లాభం తనకు చేకూరాలన్నది అతని ఉద్దేశం. ఇలాంటి కానుక ధర్మ విరుద్ధం కాకపోయినప్పటికీ సంకల్పంలో ఉన్న కల్మషత్వం మూలంగా దైవ సన్నిధిలో దానికి పుణ్యఫలం లభించదు. ఈ నేపథ్యంలో ఆలోచించినప్పుడు ఈ వాక్యానికి తర్జుమా ఇలా ఉంటుంది. మీరు ఏదన్నా కానుకను ఇచ్చి దానికి బదులుగా గ్రహీత నుంచి మరింత ఎక్కువ లభించగలదని ఆశిస్తే అలాంటి కానుకకు దైవ సన్నిధిలో పుణ్యఫలం లభించదు. జకాతు, సద్కాత్ వంటి దానధర్మాల ద్వారా సంపదలో శుభం వనగూడుతుంది. దేవుని తరపున ఆ సంపదలో సమృద్ధి, బర్కత్ పొందుపరచబడుతుంది. అలాగే ప్రళయ దినాన దాని పుణ్యఫలం ఎన్నో రెట్లు పెరిగి ఉంటుంది. ధర్మసమ్మతంగా ఆర్జించిన సంపాదన నుండి చేసే దానం ఒక ఖర్జూరానికి సమానంగా ఉన్నా సరే అది పెరిగి పెరిగి ఉహూద్ పర్వతమంత అవుతుందని హదీసులో ఉంది. ఆయత్ నంబర్ ఫార్టీ. ఆ అల్లాహే మిమ్మల్ని సృష్టించాడు, తరువాత మీకు ఉపాధిని సమకూర్చాడు. మరి ఆయనే మిమ్మల్ని చంపుతాడు, ఆ తరువాత మిమ్మల్ని బ్రతికిస్తాడు. చెప్పండి, ఈ పనులలో దేన్నైనా చేయగలవాడు మీరు కల్పించే భాగస్వాములలో ఎవడైనా ఉన్నాడా? వారు కల్పించే భాగస్వామ్యాల నుండి అల్లాహ్ ఎంతో పవిత్రుడు, ఉన్నతుడు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.